ఎంఎస్ఎంఈల ఏర్పాటు, వాటి అభివృద్ధిని పరచడానికి ఉన్న ఆటంకాలపైనే ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించింది. ఉన్నత స్థాయి పర్యవేక్షణ కమిటీ ఆధ్వర్యంలో వీటిని పరిష్కరిస్తూ చిన్న, మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటుకు తోడ్పాటునందిస్తారు. ఒక్కో సమస్యను పరిష్కరిస్తూ యజమానులకు సహకరిస్తారు. ఏ ఏ సమస్యను ఎలా పరిష్కరించి ప్రోత్సాహం అందించాలనే విధంగా నూతన విధానాన్ని రూపకల్పన చేశారు.
రాష్ట్రంలో ఎక్కడ చూసినా భూమి ధరలు ఎక్కువగా ఉన్నాయి. హైదరాబాద్ చుట్టుపక్కలైతే కొండెక్కి కూర్చున్నాయి. పరిశ్రమల పెట్టుబడిలో యాభై శాతం వరకు భూమికే కేటాయించాల్సి వస్తోంది. దీంతో ఎంఎస్ఎంఈల ఏర్పాటుకు పెట్టుబడిదారులు ముందుకు రావడం లేదు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే భూముల ధరలు ఎక్కువగా ఉన్నాయి. రాష్ట్ర పరిశ్రమల మౌలిక సదుపాయాల సంస్థ ద్వారా అందించే భూమి ధర కూడా ఎక్కువగా ఉంది. మహారాష్ట్రలో పరిశ్రమల అభివృద్ధి సంస్థ ద్వారా తక్కువ ధరకు పరిశ్రమల అవసరాలకు భూమిని విక్రయిస్తున్నారు. పూణేలోని ఖండాలా ఫేజ్ టూలో చదరపు మీటర్ కేవలం మూడు వేల రెండు వందల రూపాయలు, థానేలో నాలుగు వేల నూట ఎనభై ఏడు రూపాయలు, గుజరాత్లో మూడు వేల ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది. హైదరాబాద్ బాహ్య వలయ రహదారి చుట్టుపక్కల ఎక్కడ కూడా భూమి అందుబాటులో లేదు. ఇప్పటికే IT కంపెనీల ఏర్పాటు, గృహావసరాల నిమిత్తం బహుళంతస్తులు ప్లాట్లుగా చేసి విక్రయించారు. ఇక్కడ ఎంఎస్ఎంఈలకు తక్కువ ధరకు భూమిని కేటాయించే పరిస్థితి లేదు. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం సరసమైన ధరలకు భూమిని అందుబాటులో ఉంచేలా ప్రణాళిక రూపొందించింది.
ఎందుకంటే ఉన్న వాళ్ళకు ఉత్సాహపరిస్తే కొత్త వాళ్ళు వస్తారు. సో ఓకే, ఎనీవే ఇప్పుడు కొత్తగా వచ్చిన పాలసీలో కొన్ని రిజర్వేషన్స్ పెట్టినారు. కొత్త పాలసీలో లీజ్ కూడా ఇస్తామంటున్నారు ల్యాండ్. అది it's welcome step. డెఫినెట్గా కొంత సబ్సిడీ ఏదైతే ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఉన్నారో వాళ్ళకు కొంత అడిషనల్ సబ్సిడీ ఇస్తామంటున్నారు, కొంత వాళ్ళకు పర్సంటేజ్ ఎక్కువ ఇస్తామంటున్నారు. That is welcome step. ఓవరాల్గా they are focusing in a big way ఎంఎస్ఎంఈలో.
ప్రభుత్వం ఏర్పాటు చేసే ప్రతి పారిశ్రామిక పార్కులో ఇరవై శాతం ప్లాట్లను ఎంఎస్ఎంఈలకు కేటాయించనున్నారు. రాబోయే ఐదేళ్లలో ప్రతి జిల్లాలో ఒక పారిశ్రామిక పార్కును అభివృద్ధి చేయనున్నారు. ప్రస్తుతం బాహ్య వలయ రహదారి, ప్రాంతీయ వలయ రహదారి మధ్య పది పారిశ్రామిక పార్కులను ప్రభుత్వం నిర్మిస్తోంది. ఇందులో ఐదు ఎంఎస్ఎంఈ పార్కులుగా కేటాయించనున్నారు. ప్రతి ఎంఎస్ఎంఈ పార్కులో ఐదు శాతం ప్లాట్లను మహిళా పారిశ్రామికవేత్తలకు, పదిహేను శాతం ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు కేటాయించనున్నారు. ఒక పార్కును ఏకంగా మహిళా పారిశ్రామికవేత్తల కోసమే నిర్మించనున్నారు. ఒక పార్కును వినూత్న అంకుర పరిశ్రమలకు కేటాయిస్తారు. ఈ పార్కుల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తారు. బాహ్య వలయ రహదారి, ప్రాంతీయ వలయ రహదారి మధ్య మాస్టర్ ప్లాన్లో భాగంగా పారిశ్రామిక, వాణిజ్య మిశ్రమ జోన్లుగా వర్గీకరించి భూమి వినియోగాన్ని పెంచనున్నారు. ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు భూ కేటాయింపులో రాయితీని ప్రభుత్వం పెంచింది. ఇతర ఎంఎస్ఎంఈలకు టీ ఐడియా కింద అందిస్తున్న ప్రయోజనాలను తగ్గించకుండా సాధ్యమైనంత వరకు భూమి ధరను అందుబాటులో ఉంచేలా చర్యలు తీసుకుంటున్నారు. పారిశ్రామిక అవసరాల కోసం భూమి కొనుగోలు, లీజుపై చెల్లించాల్సిన స్టాంప్ డ్యూటీపై వంద శాతం రాయితీని యథావిధిగా కొనసాగించనున్నారు.
హైదరాబాద్ బాహ్య వలయ రహదారి చుట్టుపక్కల ప్రాంతాల్లో గ్రీన్, ఆరెంజ్ జోన్ పరిధిలోకి వచ్చే ఎంఎస్ఎంఈలను ఏర్పాటు చేసేలా ప్రణాళిక సిద్ధం చేశారు.
హైదరాబాద్తో పాటు ఇతర జిల్లాలు కూడా సమాన స్థాయిలో అభివృద్ధి చెందాలనే ఒక ఆలోచన భాగమే ఈ ఎంఎస్ఎంఈ పాలసీ. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, మైక్రో యూనిట్లు కానీ చిన్న మరియు మధ్యతర సంబంధించి వాటిలో ఆర్థిక క్రమశిక్షణ పెంచేలా శిక్షణ ఇవ్వడం కూడా దీంట్లో పాలసీలో భాగం.
పరిశ్రమల ఏర్పాటుకు మూలధన పెట్టుబడి ఎంతో ముఖ్యం. సకాలంలో రుణాలు అందక నిర్వాహకులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. బయట నుంచి అప్పు తేలేక, బ్యాంకుల నుంచి రుణాలు మంజూరు కాక అష్టకష్టాలు పడుతూ ఉంటారు. బ్యాంకు రుణాల కోసం సవాలక్ష ప్రశ్నలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. చెప్పులు అరిగేలా తిరిగినా బ్యాంకు అధికారులు మాత్రం కొర్రీలు పెడుతూ ఉంటారు. సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమలకైతే బ్యాంకుల నుంచి కనీస ఆదరణ లభించదు. ఈ విషయాల్లో ప్రభుత్వం తన వంతు పాత్ర పోషించనుంది. ప్రభుత్వం నుంచి అందించే ప్రయోజనాలతో సహా ఇతర మార్గాల్లో రుణాలు పొందే సందర్భాల్లోనూ తగిన ప్రోత్సాహం అందించనుంది. బ్యాంకర్ల సమితి సమావేశంలో రాయితీల అంశాలను ఎత్తిచూపి సమస్యలను పరిష్కరించేలా పరిశ్రమల శాఖకు చెందిన ప్రత్యేక బృందం చొరవ తీసుకుంటుంది.
ఇంకా ఎంఎస్ఎంఈని ప్రమోట్ చేయాలని చెప్పి వాళ్లకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి, ఒకటి స్పెషల్గా మెన్షన్ చేసింది ఏంటంటే ఎంఎస్ఎంఈ పార్క్స్ తయారు చేస్తామని చెప్పారు. అంటే ఉట్టి ఎంఎస్ఎంఈ కంపెనీస్ మాత్రమే ఆ పార్క్స్లో ఉంటాయన్నమాట. ఇటువంటి దానివల్ల ఏమవుతుంది, స్పెషల్ అటెన్షన్ ఇవ్వగలరు. ఎంఎస్సికు ఎంఎస్ఎంఈకి ఉండేటటువంటి ప్రాబ్లమ్స్, పెద్ద కంపెనీస్కి ఉండేటువంటి ప్రాబ్లమ్స్ వేరేగా ఉంటాయి. అందుకోసం ఎంఎస్ఎంఈకి ప్రాధాన్యం ఇవ్వటం వల్ల వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగలుగుతాం. అలాగే ఫైనాన్షియల్ హెల్ప్ ఇస్తామన్నారు, కొంత వాళ్ళకి ఈ ట్రైనింగ్కి దానికి కొంత డబ్బు ఏర్పాటు చేస్తామన్నారు. ఇవన్నీ చాలా పాజిటివ్ అండి. ఈ ఎంఎస్ఎంఈ పాలసీ చాలా చక్కగా రూపకల్పన చేశారు. అది బాగా ఎగ్జిక్యూట్ చేస్తే మన రాష్ట్రంలో ఇంకా మంచి కంపెనీలు వస్తాయని నా ఉద్దేశం అండి.
ప్రతి డొమైన్లో, ప్రతి ఇండస్ట్రీ ఏరియాలో కూడా ఎంఎస్ఎంఈ మీద ఆధారపడి పెద్ద కార్పొరేషన్స్ ఉంటాయి. సో మనకి అక్కడ చాలా ఆపర్చునిటీస్ కల్పిస్తాయి. చాలా అవేర్నెస్ రావాలి మన పాపులేషన్లో. ఈ పాలసీ ద్వారా ఎస్పెషలీ ఇప్పుడు వచ్చే యూత్కి బాగా వాళ్ళకి అవగాహన తీసుకొచ్చి ఈ ఇలాంటి రంగాల్లో కూడా మీరు కంపెనీస్ని స్థాపించవచ్చు. Start small but you can grow big, scale up చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. గవర్నమెంట్కి ఫోకస్ వచ్చింది. అట్లీస్ట్ ఎంఎస్ఎంఈ రంగంలో మనం ఏంటంటే ఫోకస్డ్గా పాలసీస్ తీసుకురాగలిగితే దాంట్లో ఉన్న ఇంట్రెస్ట్, దాంట్లో ఉన్న పార్టిసిపేషన్ బాగా పెరుగుతుంది. Not only men entrepreneurs but also female entrepreneurs రావాల్సిన కోరిక కూడా అందరికీ ఉంది.
నాణ్యమైన సరుకులను ఉత్పత్తి చేయాలంటే నాణ్యమైన ముడి పదార్థాలు కావాలి. ఈ విషయంలో ఎంఎస్ఎంఈలకు ప్రభుత్వం నాణ్యత పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేయడంతో పాటు గిడ్డంగుల సౌకర్యాలను కల్పిస్తుంది. ముడి సరుకును ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా సరఫరా చేసేలా ప్రణాళిక రూపొందించారు. నమ్మకం కలిగిన సరఫరాదారుల జాబితా రూపొందించి వాళ్ల ద్వారానే కొనుగోలు చేసే విధంగా సలహాలు, సూచనలు ఇవ్వనున్నారు. ముఖ్యంగా ఆహార తయారీ, వస్త్ర, ప్లాస్టిక్, ఎఫ్ఎంసీజీ, వ్యర్థ పదార్థాల నిర్వహణ, చెక్క ఆధారిత ఉత్పత్తులు, రవాణా రంగానికి కావలసిన ముడి సరుకుల జాబితా రూపొందించి ప్రత్యేక వెబ్సైట్ రూపొందించింది. ఇందులో వ్యాపారులు, కొనుగోలుదారుల సమాచారం అందుబాటులో ఉంచారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు ఎక్కువగా ఉన్న పది జిల్లాల్లో ప్రస్తుతం కామన్ ఫెసిలిటీ సెంటర్లను నెలకొల్పుతుంది. ప్రభుత్వం గిడ్డంగుల నిర్మాణాలను ప్రోత్సహిస్తోంది. గిడ్డంగులు నిర్మించే యజమానులకు రాయితీపై భూమి లీజుకు ఇవ్వనుంది. ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహం ఇవ్వడంలో భాగంగా కొత్త పాలసీ ద్వారా సౌకర్యాల కల్పనపై ప్రధానంగా దృష్టి సారించనుంది. పరిశ్రమల ఏర్పాటుకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చర్యలు చేపట్టనుంది.